నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో వీవర్స్ spl exhibition నడుస్తుంది కదండి. ఎగ్జిబిషన్లో ఒక్కొక్కసారి ఏమేం చీరలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్నీ వెతుక్కోవడానికి టైం ఎక్కువ పడుతుంది. మీకు ఆ అవసరం లేకుండా నేను ఒక మంచి వీడియో చేశాను. అంటే మీకు ఎగ్జిబిషన్లో ప్రదర్శించబోయే శారీస్ తోటి ఈ వీడియో ఉంటుంది. కొన్ని మాత్రమే, వీటిలో ఇంకా కావాలంటే ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఇప్పుడు మేము చూపించిన వెరైటీల్లో అన్నీ కూడా ఒక ఎంత డిస్కౌంట్ ఉంటుంది, ఎంత నుంచి ఎంతవరకు రావచ్చు అనేది నేను నారాయణ గారిని అడిగి తెలుసుకుని మీకు చెప్తాను. మీకు నచ్చిన చీర ఉంటే పిక్ పెట్టేసుకోండి, డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వచ్చేసాయండి. మీకు నచ్చిన చీర వెంటనే, అంటే టైం ఎక్కువ వేస్ట్ కాకుండా మీకు తొందరగా షాపింగ్ అయిపోతుంది. అలా కాదు మేము ఆన్లైన్ ద్వారా కొనుక్కోవాలనుకుంటున్నాం, వీడియో కాల్ చూసి మాకు నచ్చింది తీసుకుంటామండి అని అంటారా? ఈ పిక్స్ ఏ శారీ నచ్చితే అది పెట్టండి, చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు. నచ్చిన శారీని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఆన్లైన్ అంటే ఎలా పాపం తెలియని వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి చెప్తున్నానండి. మీకు ఫర్ సపోజ్ నేను చూపించినప్పుడు ఈ చీర నచ్చింది అనుకోండి, ఈ చీర స్క్రీన్ షాట్ తీసి మీకు పైన స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి పెట్టండి. దీంట్లో కలర్స్ కావాలంటే చూపిస్తారు, దాని ధర అన్నీ చెప్తారు, చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డబ్బులు ఎలాగని కూడా అడగండి, జీపీ చేయాలి అంతే. జీపీ చేస్తే చక్కగా మీకు ఈ శారీని అడ్రస్ ఇచ్చేస్తే మీ ఇంటికి పంపించేస్తారు, మరి ఇంకేమి, ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఈరోజు మనం ఏంటంటే అసలు డిజైనర్ కలెక్షన్ ఒకదానికొకటి నేను ఈ చీర ఆ చీర అని చెప్పడానికి లేదు, అసలు అలాంటి కలెక్షన్ని మనం చూడబోతున్నాం.
ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. నారాయణ గారు ఇలా చీరలు పెట్టి ఇవి పిల్లలకేనండి అని అంటే ఎలాగా, నాకు ఈ చీర నచ్చింది కట్టుకుంటా
కట్టుకుందాం, ట్రై చేద్దాం, ఏం కాదు. ట్రాన్స్పరెంట్ ఉంటే మనం మేనేజ్ చేయలేము అనుకోవచ్చు.
అంతేలేండి.
ట్రాన్స్పరెంట్ లేదు, ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉన్నప్పుడు ఎవరైనా కట్టొచ్చు కదా.
కానీ మీరు అన్నట్టు ఏంటంటే ఏ వయసు వారు ఎప్పుడు కట్టాలో ఆ చీర వాళ్ళు కడితే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఆ శారీ ఉంది, పిల్లలే కడితే బాగుంటుంది, మనం కడితే చాలా అసహ్యంగా ఉంటుంది అది.
నేను మా వీడియోలో కూడా అదే చెప్పాను. మా పిల్లలు తీసుకున్నారు, దివ్య వాళ్ళు ఇద్దరూ తీసుకున్నారు ఈ డిజైన్లో. ఎంత బాగున్నా, ఏంజల్స్లా ఉన్నారు పిల్లలు నిజంగా. మన షార్ట్ చూస్తే తెలుస్తుంది.
అచ్చా అచ్చా, వాళ్ళ షార్ట్లో ఉందండి, పిల్లలు కట్టుకున్నారు ఎలా ఉంది అని అనుకుంటే మీరు చక్కగా సత్యభామ వారికి సంబంధించిన ఇన్స్టా పేజ్లో షార్ట్ చూడండి. మరి ఈ చీరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, ఏంటి ఇవన్నీ కొత్త కలెక్షన్?
10,000 నుంచి స్టార్ట్ అయితే మనకి 20,000 వరకు కూడా ఉంటాయి. 20% ఆఫ్లో ఉన్నాయి.
20% ఆఫ్ ఉంది. వీటి మీద మనకి 20% వరకు కూడా డిస్కౌంట్ ఉందండి. ఒక్కొక్కసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఫస్ట్
ఇది కంచి కూర మ్యామ్. కంచి కూర మీద యాప్లిక్, ఇదంతా కంచి కూర మీద ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కూర శారీ పైన యాప్లిక్ వర్క్, అలాగే పీటా వర్క్.
కంచి కోరా మీద వర్క్ వచ్చింది, పీట వర్క్ మంచి హైలైట్ చేశారు.
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇంకా
పిల్లలకి అసలు పెళ్ళికి మంచి డిజైనర్ శారీస్ కొనాలి, ఒక 10 చీరలు అనుకునేవారు ఈ ఎగ్జిబిషన్ని ప్లాన్ చేసుకోవచ్చు అండి
ఇదిగోండి చూడండి, కంచి కూర లోపలంతా వీవింగ్ స్టైల్ శారీ మొత్తం చూసారంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే.
కదా. క్లాత్ కూడా ఎంత బాగుందో.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ హ్యాండ్స్కి చక్కగా వర్క్ ఇచ్చారండి మనకి.
Back front ఇలా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఈ శారీ ఇలా తీసేసుకోవచ్చు.
super. ఇలా తీసేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఇందులో కలర్స్ ఇంకేమైనా డిజైన్స్ చూస్తా ఉంటే ఇది పిక్ పెట్టుకోండి. కంచి కూర మనకి పీటా వర్క్ తోటి వచ్చిందండి. ఇంకా అసలు మాటలు లేవు ఈ చీరకు, అంతే. ఇంక నేను అంత మించి చెప్పలేను.
యాప్లిక్ వర్క్ మ్యామ్, ఇది యాప్లిక్ వర్క్, వేరే పీటా వర్క్ చేశారు.
యాప్లిక్ వర్క్ చేసి చుట్టూ పీటా వర్క్ చేసుకొచ్చారు.
యాప్లిక్ వర్క్ చేసి పీటా వర్క్, front back 2 హ్యాండ్స్.
మాటలు లేవండి. reception టైంకి పెళ్లి కూతురనే కాదు, ఇప్పుడు మీరు వెళ్ళాలి, మీ అమ్మాయి కట్టుకోవాలి. ఇప్పుడు మా అమ్మాయి ఉంది ఇలా ఈ చీర చాలా బాగుంటుంది, అలా ప్లాన్ చేసుకుని మీరు పిల్లలకు కూడా తీసుకోవచ్చు. ఫొటోస్ తీసేసుకోండి. అందులో మరొక డిజైన్ ఇది, సేమ్ అందులో మరొక డిజైన్. ఇవి కొద్దిగా మాత్రమే. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంతకు మించిన కలెక్షన్ చూడొచ్చు.
చాలా ఇంతకు మించిన కలెక్షన్ చూడొచ్చు.
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ శారీ చూడండి, ఇది టిష్యూ కోరా శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పైన ఇదంతా కూడా మనకి వర్క్ మ్యామ్. ఇదంతా ప్యూర్ హ్యాండ్ వర్క్.
ఎంత బాగుందో అసలు.
అసలు చూడండి ఈ బటర్ఫ్లైస్ చూసారా, ఇదంతా హ్యాండ్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ కాదు, మగ్గం వర్క్, మగ్గం వర్క్ చేశారు.
మగ్గం వర్క్
వీటిలో మనకి ప్రతి డిజైను ఉంటుంది. అంటే డిజైన్
స్కాలప్ బోర్డర్ ఇచ్చి అసలు ఎంత అందంగా ఉందో చూడండి. పిల్లలు కట్టుకుంటే ఆవిడ అన్నట్టు యాంజల్స్ లానే ఉంటారు
అసలు ఇదిగోండి చూడండి, మనకి ఒక పికాక్ని బాతు కొంగ డిజైన్ అనుకుంటుంది.
కదా. దాన్ని ఎంత బాగా వర్క్ చేశారు.
ఈ మనకి స్పాన్ డిజైన్ తీసుకొని ఇదంతా కూడా వర్క్తో ఫిల్ చేశారు.
మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
మొత్తం ఫిల్ అంతా హ్యాండ్ వర్క్, మొత్తం కంప్లీట్ డిజైనర్ శారీ.
సూపర్ శారీ అండి. ఇవన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 20-25 వరకు ఉంటాయి.
బ్లౌజ్ ఉంటాయండి.
కానీ ప్రతి చీర మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంటుంది. అలాంటి దాంట్లో మరికొన్ని కలర్స్ మీకు ఇలా పిక్ పెట్టండి. ఇందులో కలర్స్ కావాలి మాకు వీడియో కాల్లో చూపించండి అంటే మీకు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు. అది కూడా తీయండి, బాగుంది కదా,
ఇది చూడండి ఆర్గంజా, ఆర్గంజా పై ఇది మిషన్ ఎంబ్రాయిడరీ స్కాలప్ చేశారు. ఇది వచ్చేసి ఫ్యూజన్ టైపు ఎంబ్రాయిడరీ చేశారు.
చాలా బాగుంది.
ఇది ఇట్లా ఉంటుంది. ఇది చూసారా, ఇది కంప్లీట్ సెలబ్రిటీ శారీ.
ఇది కూడా బాగుంది కదా. మొత్తం అసలు ఈవినింగ్ కాక్టైల్ పార్టీస్కి కానీ
మనకి ఆలియా భట్ శారీ అంటారు దీన్ని. జాన్వీ కపూర్ శారీ, ఆలియా భట్ శారీ కాదు, జాన్వీ కపూర్ శారీ.
జాన్వీ కపూర్ కట్టారట. సో మీరు మళ్ళీ ఏంటంటే సంగీత్ అలాంటి వాటికి కట్టచ్చు. మీరు ఎవరింటికైనా వెళ్ళాలి ఫంక్షన్స్కి అని అనుకున్నప్పుడు కూడా ఇలా కొనుక్కుని మీరు చక్కగా దాచిపెట్టుకుని, ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ వచ్చే శారీస్ కాదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ మళ్ళీ రాదు, రేర్గా వస్తాయి.
మోతీ వర్క్ ఇది.
అంచేత ఇలాంటి కలెక్షన్ నచ్చితే ఫోటో తీసేసుకోండి, స్టోర్కి వచ్చి మిగిలిన కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
లేదా ట్రెడిషనల్కి వెళ్తామా అంటే బాందిని జార్జెట్స్.
బాంధనీలో ఇంకెలాగో ఒక బాంధనీ ఒక జార్జెట్ శారీ కావాలని ఇష్టపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికి.
ఇది ప్యూర్ సిల్క్ అండ్ కోరా.
అచ్చా,
ప్యూర్ సిల్క్ మనకి బెనారస్ కతాన్ పట్టు వస్తుంది, టిష్యూ వస్తుంది, ఇక్కడ పైతాని, ఇదంతా వీవింగ్లో వస్తుంది, అటాచ్డ్ కాదండి.
బార్డరే హైలైట్ కదా, బార్డరే హైలైట్. మనకి పైతానీ బార్డర్ వచ్చిందండి.
అవును.
ఇందులో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి. సో వీటి మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అందులో కలర్స్ ఏదో గ్రీన్ ఉంది. మీకు నచ్చితే ఫోటో తీసి పెట్టుకోండి, చక్కగా వారు పంపించండి, వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. ఇవి ఎప్పుడు వచ్చినా కూడా నాకు చాలా ఇష్టం ఈ చీరలు, చాలా బాగుంటాయండి. అంటే ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మనకు మామూలుగా ఎక్కడా దొరికే శారీస్ కాదు. సో మీరు ఏదైనా పిల్లలకి మంచిగా తీసుకోవాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ చీరలు ఒకటి మర్చిపోయాం.
ఈ చీరలు మ్యామ్, ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ కూర, ఈ టిష్యూ కోరా వచ్చేసి ఇప్పుడు ఇదేంటి టస్సర్ టిష్యూ కోరా సారీ.
కానీ ఎంత సాఫ్ట్ ఉందండి. అచ్చా, టస్సర్ టిష్యూ కూర
ఇది వచ్చేసి మనకి కడువా బుట్టి,
కదా, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ ఉంది.
కడువా బుట్టి. ఇది ఎక్కడా లేదు మ్యామ్, ఓన్లీ మన స్టోర్లో మాత్రమే ఈ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఎంత బాగున్నాయండి.
పిల్లలేంటి మనం కూడా కట్టవచ్చు, ఎవరైనా కట్టవచ్చు.
ఎవరైనా కట్టచ్చు.
ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఏదైనా సరే ఒకసారి ఫ్యాబ్రిక్ మనం ఫీల్ అయినప్పుడే శారీ కూడా క్వాలిటీ
క్వాలిటీ అండి, క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంది. ఇందులో మనకి ఇప్పుడు మీకు ఊరికే 3 కలర్స్ చూపించాను.
చాలా ఉంటాయి.
ప్యూర్ టిష్యూ టస్సర్ శారీ వస్తుందండి, చాలా బాగుంది ఇది. నెక్స్ట్ శారీ
ఈ శారీ వచ్చేసి ప్యూర్ డిజైనర్ శారీ. ఈ శారీకి మనకి టిష్యూ, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ వచ్చి వీవింగ్లోనే సీక్వెన్స్ వస్తుంది. మనకి పట్టు బోర్డరు, అలాగే పట్టు బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్, కంచి పట్టు బ్లౌజ్, కాంజీవరం బ్లౌజ్.
బ్లౌజే హైలైట్ అవుతుంది కదా, బ్లౌజే హైలైట్ అవుతుంది
వీటిలో కలర్స్ ఉన్నాయి. లాస్ట్ మనకి ఈ బోర్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది.
ఆ కలర్లో.
లాస్ట్ టైం ఎగ్జిబిషన్ సేల్లో మొత్తం అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ చేసాం అన్నమాట వీటిని.
ఓకే, మనకి ఇవి లాస్ట్ టైం బాగా ఇష్టం చూపించారండి, మళ్ళీ వీవర్స్ నుంచి వచ్చాయి. ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది.
చూడండి మా, మనకి బ్రొకెట్ టిష్యూ, బ్రొకెట్ టిష్యూ కోర, పట్టు ప్యూరు.
ఇది కూడా చాలా బాగుంది. పట్టు పట్టు
దీనికి వచ్చేసి మనకి గూటాపతి వర్క్ ఇచ్చారు, అలాగే మిషన్ ఎంబ్రాయిడరీతో పాటు హ్యాండ్ ఎంబ్రాయిడరీ అటాచ్ చేశారు.
వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది కూడా.
బోర్డర్ చూడండి బ్యూటిఫుల్గా ఉంది.
అంటే ఇవి డిజైనర్ శారీస్ అండి, మీకు అన్ని చోట్ల దొరికే శారీస్ కాదు, అలా దొరకవు కూడా.
ఇవైతే అసలు మా
మీరు ఏదైనా నచ్చితే వెంటనే, ఇప్పుడు ఆ టిష్యూలో అదొక కలర్ చూసాం కదా, ఇది ఒక కలర్, బార్డర్ ఇలా వచ్చింది.
చూడండి, ప్రతి సారీ యూనిక్ పీసే మ్యామ్, ప్రతి సారీ
బాబు ఇది ఇంకా బాగుందిగా కదా. ప్రతి శారీ ఇవి చూడాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయడమే మంచిదండి. ఎందుకంటే మనం వీడియోలో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మనకు వచ్చే కమెంట్స్ని తట్టుకోవాలంటే చాలా శక్తి ఉండాలి. అందుచేత మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఆ చీరలు ఎవరికి కావాలో వారు వస్తారు, హాయిగా నచ్చినవి తీసుకుంటారు. కాబట్టి చక్కగా స్టోర్ని విజిట్ చేస్తే మీరు కలర్స్ అన్నీ కూడా చూడవచ్చు.
కోరా పైతాని, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా.
కోరా పైతాని
ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది, వీవింగ్ ఉంటుంది, పైతాని బార్డరు, కోరా ఫ్యాబ్రిక్ వస్తుంది.
అంటే మిడిల్లో మీకు కోరా ఫ్యాబ్రిక్ వస్తుంది. బార్డర్ అంతా మనకి టిష్యూ అది ఇలా జరీ బార్డర్ ఇచ్చి దానిపైన టిష్యూ ఇచ్చారు. ప్లస్ మళ్ళీ ఏంటంటే పైతని వచ్చింది.
ఒకసారి మన ఇన్స్టాగ్రామ్స్ కానీ అలా చెక్ చేయండి. మామూలుగా అంటే కస్టమర్కి చెప్తున్నాను, చెక్ చేసినప్పుడు మన కాస్టు బయట వాళ్ళ కాస్టు కంపేర్ చేసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది.
తెలుసు, అవును. దాని ప్రకారం మీరు చక్కగా డిసైడ్ అయ్యి తీసుకోవచ్చండి.
ఇది కంప్లీట్ డిజైనర్ శారీ మ్యామ్. ఇది కూడా అంతే, టిష్యూ కోరా అంటే మనకి పిల్లలకి చాలా కాక్టైల్ పార్టీస్కి వాటికి అద్భుతంగా ఉంటుంది.
సూపర్ శారీ, చాలా అద్భుతంగా ఉంటుంది అసలు పార్టీస్కి పిల్లలు కట్టుకుంటే.
పట్టు బోర్డరు ప్లస్ ఇది hand work border, హ్యాండ్ బార్డర్ అంటారు.
పట్టు blouse scallop చేశారు, హ్యాండ్ వర్క్ చేసి ఆ తర్వాత పట్టు బ్లౌజ్ కూడా.
అంటే మగ్గంతో చేసి అటాచ్ చేస్తారు.
అచ్చా, బ్లౌజ్.
ఆ తర్వాత బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్.
ఇటువంటి డిజైనర్ శారీస్ మీద ఫ్లాట్ 20% అండి. మనం అన్నీ కూడా చూపించలేదు,
వీటిలో కలర్స్ కూడా.
ఉంటాయి.
వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇన్ఫర్మేషన్ వీడియో మ్యామ్, చెప్పాలి అంటే ఇన్ఫర్మేషన్ వీడియో.
అంతే, ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఫర్మేషన్ వీడియో, ఏవేవి ఎగ్జిబిషన్లో ఉంటాయి అనేది మాత్రమే చూపిస్తున్నాం కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ కోరా సారీ, పిటా వర్క్, మిడిల్లో వీవింగ్, ఇదంతా స్కాలప్ ఏమో పిటా వర్క్, ఎక్స్క్లూజివ్ డిజైనర్ బ్లౌజ్.
ఇది అద్భుతం, సూపర్ శారీ అసలు. అసలు ఆ బ్లౌజ్ కోసం తీసేసుకోవాలి. ఇలా మామూలుగా విడిగా మనకు అసలు బ్లౌజ్ దొరకదండి.
ఇది చూసారా, డ్యూయల్ tone, light yellow, dark yellow.
ఈ శారీ కోసం డిజైన్ చేశారు. ఇక్కడ కొంచెం డార్క్ వచ్చి రెండు షేడ్స్లా వచ్చింది. ఎక్స్క్లూజివ్ అండి. ఇంకా అసలు ఇది మీ దగ్గర మాత్రమే ఉంటుంది.
దానిలోనే చూడండి ఈ చీర చూడండి, అదొక డిజైన్ కదా, ఇది ఒక డిజైన్. ఇక్కడ దానికి వీవింగ్ బుట్టి వచ్చింది, దీనికి జర్దోసి బుట్టి వచ్చింది ఇట్లా.
జర్దోసి బుట్టి వచ్చింది. సో ఇవి కావాలి అని అనుకుంటే మీరు ఈ ఎగ్జిబిషన్లో డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇంతవరకు కొన్ని చూపించాం కదా, ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా కొన్ని వెరైటీస్ మీకు అంటే ఇన్ఫర్మేషన్ వీడియో కింద అందిస్తున్నాము. మీకు నచ్చింది పిక్ పెట్టుకోండి, ఆ పిక్ తీసుకుని ఇక్కడికి వచ్చేస్తే మీకు షాపింగ్ అనేది ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి బాగా, పిల్లలకేంటి పెద్దలకేంటి అందరికీ బాగా యూజ్ అవుతుంది టిష్యూ జార్జెట్. ఎంత కంఫర్ట్ ఉంటుంది, ప్లస్ అప్లిక్ వర్క్.
టిష్యూ జార్జెట్. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది,
ఈ అప్లిక్ వర్క్లో మ్యామ్ మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, అలాగే నెట్ ఫ్యాబ్రిక్ మీద కూడా అప్లిక్ వర్క్ వస్తుంది.
నెట్ ఫ్యాబ్రిక్.
ఇప్పుడు ఇది
కానీ కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ ఎంత బాగున్నాయి అసలు.
చూడండి, లైట్ కలర్స్, అసలు క్లాసీ కలర్ కాంబినేషన్.
వావ్,
ఇది వచ్చేసి మనకి టిష్యూ కోరా మీదే కాక్టైల్ పార్టీస్కి యూస్ చేసే మొత్తం వర్క్.
అది కూడా చాలా బాగుంది కదా. ఎంత బాగుంది అసలు. చీరలు ఇంకా వర్ణించడానికి మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టు ఇంకా మాటలు లేవండి, అంత బాగున్నాయి శారీస్.
మాట్లాడుకుంటూ ఉంటే ఇంక అసలు ఇది చూపించలేమేమో అని ఆగిపోతామేమో అనిపిస్తుంది.
<laughs> అంటే మీరు స్టోర్, ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు స్టోర్ని విజిట్ చేస్తేనే మీకు ఇంకా బాగుంటుంది, ఎందుకంటే నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా.
Exclusive ma'am. ఇది వచ్చేసి కోర, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా పైన టిష్యూ ఫ్యూజన్ టైప్ శారీ. ఇలా స్ట్రైట్ దగ్గర తీసుకోమా, స్ట్రైట్ లైన్స్ ఉంటాయి,
అలా వచ్చి మళ్ళీ బ్లౌజ్ కూడా పట్టు తీసుకుని పట్టు మీద ఎంత హెవీ వర్క్ ఇచ్చారో చూడండి,
పట్టు మీద అలా హెవీ ఇచ్చారు. ఇది హ్యాండ్ బోర్డరు, హ్యాండ్ వర్క్, అంటే మగ్గం మీద హ్యాండ్తో చేస్తారు.
చాలా బాగుంది.
ఇది ఇట్లా ఉంటుంది.
అదే వర్క్ మనకి బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా వచ్చింది సేమ్ ఇలా ఉంటుంది. దీనిలోనే మరొక డిజైన్, ఇప్పుడు లైన్స్ వచ్చింది కదా, ఇది బ్రొకెట్ స్టైల్ చూడండి.
అచ్చా లైన్స్. అచ్చా టిష్యూ పట్టులోనే brocade style.
Brocade style, border, designer border ఇట్లా అసలు.
ఇవన్నీ బాలీవుడ్ స్పెషల్ శారీస్ అండి, మనకి మామూలుగా దొరికేవి కాదు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ బ్రొకెట్.
అచ్చా టిష్యూ బ్రొకెట్ వస్తుంది,
ఇప్పుడు టిష్యూ బ్రొకెట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే మన స్టోర్లో. ఇది వచ్చేసి అవెల్ షేప్ ఉందా, ఇది వచ్చేసి ఫ్లోరల్ ఉంది.
ఫ్లోరల్ వచ్చింది.
ఇది ఇలా చూడండి మ్యామ్, ఇది వచ్చేసి ఇలా మనకి బోర్డర్ స్టైల్ తీసుకొని బుట్టి ప్లస్ బ్రొకెడ్.
చాలానండి స్పెషల్ డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా
ఇదిగోండి ఇదిగోండి. ఇంకా ఈ చీర కడితే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి.
కదా, ఎంత బాగుందో. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు అండి. మీకు ఏదైనా నచ్చితే కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఎగ్జిబిషన్కి వచ్చేవారికి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అందిస్తే బాగుంటుందని, ఏ ఏ చీరలు ఉంటాయి అని. ఇప్పుడు మనం ఏంటంటే వచ్చేదాకా కూడా ఏముంటాయో తెలీదు, దూరం నుంచి వస్తారు. మీరు అనుకున్నది లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. అలా కాకుండా ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఏంటంటే ఏవేం చీరలు ఉంటాయి, ఎంత డిస్కౌంట్ వస్తుంది, మీకు క్లియర్గా ఒక వీడియో అందిస్తున్నాము. ఈ వీడియోలో అన్నీ చూసుకోండి. ఏదైనా నచ్చింది ఉంటే మీరు నచ్చేస్తే అప్పటికప్పుడు ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ టైంలో వీడియో కాల్స్ ఉండవనే ప్రసక్తే లేదు. దానికి ఒక స్పెషల్ టీం ఉంటుంది, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. Next saris Narayana గారు, జార్జెట్స్.
next ఇలా జార్జెట్స్ మ్యామ్, సింపుల్ జార్జెట్స్ ఉన్నాయి. అలాగే ఇలా చూసారా, ఇది సాటిన్.
అసలు ఎంత బాగున్నాయి సాటిన్. వావ్.
ఇది వచ్చేసి మనకి జార్జెట్లోనే పిల్లలకి ఎంత బాగుంటాయి మ్యామ్ ఇవన్నీ కూడా కంప్లీట్ డిజైనర్ శారీస్.
ఇది వాళ్ళ పిల్లలు రీల్లో కట్టారండి వాళ్ళ అమ్మాయి వాళ్ళు. మీరు చూడాలి అని అనుకుంటే ఒకసారి ఆ రీల్ చూడండి, ఈ చీర ఎంత బాగుందనేది తెలుస్తుంది.
చాలా అంటే మనకి అప్కమింగ్ పిల్లలు ఏం చేస్తారంటే హెవీగా ఉంటే కట్టరు, లైట్ ఉండాలి, క్లాసీ ఉండాలి.
కట్టారు. అవును, అలాంటి పిల్లలకి కరెక్ట్.
అలాంటప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళకి జార్జెట్స్ కదా, అందరికీ కంఫర్ట్ ఉంటుంది.
ఎవరు ఇష్టపడితే వాళ్ళు, మీకున్న ఫంక్షన్ బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చండి.
డిజైనర్ ఆర్గంజాస్
ఇది కూడా బాగుంది.
ఇది చూడండి మ్యామ్, డిజైనర్ ఆర్గంజాలోనే డిజైనర్ కాన్సెప్ట్లో మనకి బ్యూటిఫుల్.
కోరా మీద వస్తుంది.
ఇదంతా ప్యూర్ కోరా మీద, ఇదంతా టిష్యూ తోటి అప్లిక్ వర్క్, బ్యూటిఫుల్ సారీ.
చాలా బాగున్నాయండి. కోరా మీద హ్యాండ్ వర్క్ తోటి ఉన్నాయి. అలాగే వైట్ ఎంత బాగుంది వైట్ సారీ కదా.
ఇదంతా అప్లిక్ వర్క్, ఇదంతా అప్లిక్ వర్కే.
మనం కొన్ని రోజులు కట్టుకున్న తర్వాత డై చేయించుకోవచ్చు, అది హాయిగా.
చేయించుకోవచ్చు చక్కగా.
బోరు కొట్టేస్తే డై కూడా చేయించుకోవచ్చు.
ఇప్పుడు ఈ డిజైన్ చూపించాను కదా మ్యామ్, దీనిలో 4 కలర్స్ ఉన్నాయి. రాలేని వారికి ఇట్లా తీసుకోవచ్చు.
అచ్చా, సేమ్ ఆ డిజైన్లో మీకు 4 కలర్స్ వరకు ఉన్నాయండి.
4 కలర్స్ ఉన్నాయి. నేను ఒకసారి ఓపెన్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం ఒక ఐడియా అనేది వస్తుంది.
ఇది ఏంటంటే ఆప్లిక్ వర్క్ వచ్చింది మీకు, పళ్ళు దగ్గర రెండు వైపులా కూడా ఆప్లిక్ వర్క్ వచ్చింది. మిడిల్లో ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ కోర,
కోరాకి టిష్యూతో అప్లిక్ వర్క్ చేసి,
కొంచెం లైట్గా టిష్యూ కూడా యాడ్ అయింది.
ఇది టిష్యూనే కదా మ్యామ్, అప్లిక్ వర్క్ చేసింది టిష్యూ ఫ్యూజన్ సారీ.
ఇది టిష్యూ. ఓకే, అంటే ఫ్యూజన్ శారీ లాగా మనకు టిష్యూ ఇచ్చారు.
రిచ్ పళ్ళు. అసలు బ్లౌజ్ చూడండి ఒకసారి.
బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు కదా.
ఎస్, ఈ బ్లౌజ్ ఎన్ని చీరలకైనా యూజ్ చేయొచ్చు.
వా, అసలు ఎంత బాగుంది. ఎన్ని చీరలకైనా యూజ్ చేసుకోవచ్చు.
దీనిలో 4 కలర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఇలా 4 రంగులు ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా మీరు చూసుకుని తీసుకోవచ్చు.
కట్
ఇది కూడా మనకి వర్క్ తోటి వచ్చింది. ఇది కూడా కోరా శారీ, కొంచెం ట్రెడిషనల్ వర్క్ లాగా పీటా వర్క్ స్టైల్ వచ్చిందండి. పైన ఏమో మనకి ఇట్లా లైట్ కలర్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
అంటే మీరు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. డెఫినెట్గా రేటు మాత్రం రీజనబుల్గా ఉంటుందండి, అంతే. మీరు మామూలుగా చూసిన వేరే వేరే డిజైనర్ స్టూడియోస్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ
టిష్యూ కతాన్ శారీ, ప్యూర్
టిష్యూ ఖతాన్. మనకు మామూలుగా ఖతాన్ పట్టు వస్తుంది, ఇందులో టిష్యూ కూడా మిక్స్ అవుతుంది.
టిష్యూ కూడా మిక్స్ అవుతుంది. ఇది చూడండి, ట్రాన్స్పరెంట్ ఉండదు, ఎవరైనా కట్టవచ్చు.
కట్టచ్చు. కొంచెం క్లాస్ కావాలి, ఎక్కువ మాకు డిజైన్స్ హడావిడి వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
క్లాసీ శారీ వద్దు. ఇదిగోండి, ఇలా సీక్వెన్స్ వీవింగ్లోనే వస్తాయి. మీకు ఇది తెలిసిందే కదా, చాలా అంటే చాలా రకరకాల ఫ్యాబ్రిక్స్.
అవును.
మనకి రన్నింగ్లో ఒక బ్లౌజ్ వస్తుంది, మట్కా బ్లౌజు. ఇవి వచ్చేసి పటచిత్ర బ్లౌజులు.
పటచిత్ర. అది బ్లౌజ్ వేరే కాస్ట్ ఉంటుందా శారీతో కలిపి?
శారీతో పాటు ఇంక్లూడింగ్ కాస్ట్ ఇది.
పట్టు, ప్యూర్ పట్టు.
ఒకసారి ప్యూర్ పట్టు మీద మీకు ఇదంతా కూడా హ్యాండ్తో చేసింది, ప్రింట్ కాదు.
ఒక మాటలో చెప్పాలి అంటే తంజావూరు పెయింట్ లాగా అంతే.
తంజావూరు, కానీ దానికి ఏంటంటే సీక్వెన్స్ అవి వాడతారు కదా కుందన్స్, దీనికి ఏంటంటే కుందన్స్ వాడరు.
అవును, వాడరు
అంటే వాడితే ఒక కాస్ట్ ఉంటుంది, వాడకపోతే ఒక కాస్ట్ ఉంటుంది.
కదా మరి.
మేము ఈ బ్లౌజెస్ 3000కి విడిగానే సేల్ చేస్తున్నాం,
ఓ సింగిల్గా.
సింగిల్గానే 3000కి సేల్ చేస్తున్నాము. ఇదిగో చూడండి, ఇలా అంటే కంట్రాస్ట్ అనమాట. అంటే శారీకి దీనికి సంబంధం ఉందని కాదు, ఇలా కంట్రాస్ట్ వేసుకునే వాళ్ళకి
అవును, బాగుంటుంది చీర, ఇంకా కొంచెం మంచి లుక్లో ఉంటుంది.
లుక్లో ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిద్దాం.
అవును, కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు ఫ్యాన్సీ శారీస్ అన్నిటి మీద కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంటుంది.
ఇదిగోండి మ్యామ్, పటచిత్రాలో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
వా, ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా భలే కుదిరింది.
ఈ కలర్కి కలర్ చాలా బాగుంది. ఇది చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న ఆరెంజ్కి బ్లాక్ అదిరిపోయింది, మామూలుగా లేదు.
నెక్స్ట్ ఈ మధ్యకాలంలో ట్రెండింగ్ ఆరెంజ్కి బ్లాక్ అద్దరిపోయింది అసలు, మామూలుగా లేదు అది. సూపర్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇట్లా వస్తాయి అన్నమాట
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్స్ తోటి మీకు ఈ శారీస్. ఇది కూడా బాగుంది. టిష్యూ ఖతాన్ వస్తుంది. టిష్యూ ఖతాన్కి ఏంటంటే వటచిత్ర బ్లౌజ్ని వీళ్ళు సెట్ చేశారు అట్లా.
పటచిత్ర బ్లౌజెస్ ఇట్లా.
చాలా సూపర్ ఉన్నాయండి, లేటెస్ట్ కలెక్షన్. ఇలాంటివి ఎన్నో మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి. మీరు ఈ ఫొటోస్ పెట్టుకోండి, ఎగ్జిబిషన్లో మీరు చక్కగా ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. లేకపోతే చాలా ఉంటాయి కాబట్టి అందులో తీయడం కష్టమవుతుంది. అలాగే సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి ఎగ్జిబిషన్ అంటే చాలా తొందరగా కూడా అయిపోతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ తర్వాత తిట్టద్దు, వెంటనే మాత్రం రండి.
ఇప్పుడు ఒక ఎక్స్క్లూజివ్ సెలబ్రిటీ స్టైల్ శారీ, కరీనా కపూర్ కట్టిన శారీ.
నెక్స్ట్ శారీ ఇదేదో కొత్తగా కనబడుతోంది.
సేమ్
ఆహా, వావ్, కరీనా కపూర్ కట్టారటండి, ఎంత బాగుందో.
కరీనా కపూర్ కట్టిన శారీ.
ఇక పిల్లలు కడితే అసలు మామూలుగా ఉండదు ఇది,
ఇంకా పిల్లలు కడితే వాళ్ళు సెలబ్రిటీసే, మన పిల్లలే మనకు సెలబ్రిటీస్.
అంతే కదా. <laughs> అందులో అందంగా రెడీ అవుతారు కాబట్టి చక్క పిల్లలకి చాలా బాగుంటుందండి.
ఈ శారీ స్పెషాలిటీ చూడండి, పైన వచ్చేసి సిల్వర్ సీక్వెన్స్ తోటి ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా.
అవును,
ఇది వచ్చేసి మ్యామ్ ముఖేష్ వర్క్ లాగా మిడిల్లో ముఖేష్ వర్క్ వస్తుంది శారీ అంతా.
శారీ అంతా అక్కడక్కడ ఇచ్చారు.
ఇక్కడేమో సిల్వర్తో టెంపుల్, ఇదంతా ఇక్కడ గోల్డ్తో టెంపుల్,
అవును, అచ్చా, పైన సిల్వర్ తీసుకుని కింది వైపుకి గోల్డ్ తీసుకున్నారు.
గోల్డ్ తీసుకున్నారు.
శారీ కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చింది.
దీనికి బ్లౌజ్ హైలైట్, మరి హీరోయిన్ కట్టిన శారీ అంటే దాని తగ్గ బ్లౌజ్ ఉండాలి కదా.
కదా మరి. ఎంత బాగుందండి, సూపర్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు మామూలుగా ఇది? ఇది ఒక్కటే చెప్పండి లేండి.
చూడమ్మా. పర్లేదు, చెప్దాం.
ఎగ్జిబిషన్కి వచ్చినంటే వాళ్ళ ఆన్లైన్లో వాళ్ళకి ఈ చీర ఖచ్చితంగా నచ్చుతుంది.
నచ్చుతుంది. 20,775 రూపీస్.
చాలా మంచి ప్రైస్లోనే వచ్చిందండి. దీని మీద మనకి 20% డిస్కౌంట్ ఉంటుంది.
లేదు మ్యామ్, ఆఫ్టర్ డిస్కౌంట్ 25,000, 20,000 కదా, 20,775 రూపీస్.
ఆఫ్టర్ discount చెప్పారు మీరు. ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మీకు. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హై, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా ఉండవు, అయిపోతాయి. 3 చీరలు మాత్రమే ఉన్నాయి.
ఇంక డిజైనర్స్ అంటే కలర్ ఆప్షన్ ఎక్కువ ఉండదండి, డ్యూయల్ టోన్ తోటి.
డిజైనర్ శారీస్ దొరకవండి మళ్ళీ. అలా కావాలి పూర్తి డిజైనర్ శారీ, మేము అక్కడ ఫంక్షన్ కడితే మేమే హైలైట్ అవ్వాలి, లేకపోతే పెళ్లి కూతురికి కావాలి అనుకుంటే వెంటనే తీసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మీరు అన్నట్టు నారాయణ గారు, ఏ చీరకు ఆ చీర కొత్తగా ఉంది. అసలు ఎక్కడా కూడా ఇంతకుముందు ఎగ్జిబిషన్లో ఉన్న కలెక్షన్ లేనే లేదు అసలు.
లేదు లేదు, అది వేరు ఇది వేరు.
ఇది కూడా చాలా బాగుంది హ్యాండ్లూమ్ కూడా.
చూడండి, స్కాలప్ పీటా వర్క్తో స్కాలప్ చేశారు. ఇది వచ్చేసి కోరాకి మనకి 2 కలర్స్ షేడ్ తీసుకొని జెరీ లైన్స్ శారీ అంతా కూడా అసలు
ఈ చీర బార్డర్లో కలర్ వచ్చేటప్పటికే హైలైట్ అవుతుంది.
హైలైట్ అయిపోయింది. అది కూడా ఈ వర్క్ మ్యామ్, ఇది హ్యాండ్ వర్క్, స్కాలప్, అలాగే మనకి డిజైనర్ బ్లౌజ్.
ఏ చీరకు ఆ చీర అండి, మాటలు లేవు, ఇంకేమీ లేవు. మీకు ఎగ్జిబిషన్కి ఎంత తొందరగా వచ్చి కొనుక్కుంటే అంత మంచి చీరలు ఉంటాయి.
మళ్ళీ ఎప్పుడో వచ్చేసి అయిపోయిన తర్వాత ఫస్ట్ అవి ఎందుకు చూపించారు, ఇప్పుడు లేవు అంటే కొంచెం మరి సేల్ కోసమే కదా మేడం.
అవును, లేవని కూడా కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోతున్నారు. అలా చెయ్యొద్దండి, ఎందుకంటే మనం వీడియో పెడుతున్నాం, పబ్లిక్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏదో తెలుసున్న 10 మంది చెప్పడం కాదు కదా. సో అటువంటప్పుడు చాలామంది ఏంటంటే వెంట వెంటనే ఇలాంటి వాటి కోసం వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు.
మాకు డిజైనర్స్ బాగా అయిపోతున్నాయి మ్యామ్.
సో అయిపోతాయి మరి.
డిజైనర్స్ ఇట్లా పెడితే ఆన్లైన్లోనే అయిపోతుంది.
ఇది కూడా చాలా బాగుంది, అద్భుతం.
ఇది హ్యాండ్ బోర్డరు ఒకసారి చూడండి, టిష్యూ కూర ఇది.
అసలు ఎంత బాగుంది చీర ఇది కదా,
అసలు శారీ చూడండి ఫైన్. ముందు క్వాలిటీ మ్యామ్, డిజైన్స్తో పాటు క్వాలిటీ మెయింటైన్ చేసినప్పుడే మనకి కంప్లీట్గా ఇవన్నీ.
చాలా బాగుంది. అసలు టిష్యూ కోరాకి సంబంధించి చాలా ఉన్నాయండి వెరైటీస్.
అసలు టిష్యూస్ అయితే మ్యామ్ ఒక 30 to 40 designs ఉన్నాయి.
బా
అంటే మన రెగ్యులర్ బెనారస్ టిష్యూస్ కాకుండా డిజైనర్ టిష్యూస్లోనే అన్ని డిజైన్స్ ఉన్నాయి.
చాలా అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటున్నాయి. మీరు ఎగ్జిబిషన్ మాత్రం వెళ్ళటానికే ట్రై చేయండి.
లేకపోతే స్లాట్ బుక్ చేసుకొని చక్కగా వీడియో కాల్లో చూసుకొని మనకి బ్యూటిఫుల్.
అలా కూడా చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
ఇంకంతే, ఒక్కసారియే,
ఒక్కసారియే, అయ్యో ఎవరికి కావాలో వాళ్ళు అదృష్టవంతులు అంతే. ఇంకే చీర ఒక్కటే ఉంది అక్కడే రావడం, డిజైనర్ చీర ఒక్కటే వచ్చింది అంతే.
ఇంకంతే, అంతే, ఇంకంతే. ఇది తీసుకోమ్మా.
సో తర్వాత ఏంటంటే మొన్న లాస్ట్ టైం మనం బొక్మలతో చూపించాం కదా వీవింగ్ స్టైల్, అవి కూడా మంచి డిమాండ్ అయ్యాయండి. మనం వీడియోలో పెట్టాం, వీడియోలో వెంటనే కూడా వెళ్ళిపోయాయి. సో ఆ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది కూడా బాగుంది, టిష్యూ వస్తుంది.
ఇది టిష్యూ కూర విత్ పైతానీ బోర్డర్స్ అండి.
అచ్చా, ఇంకా ట్రెడిషనల్ లుక్ ఎవరైనా కట్టచ్చండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
పెద్దల్లో కట్టొచ్చు. ఇదంతా పైతానీ వీవింగ్లో వస్తుంది,
వీవింగ్. అచ్చా,
వీవింగ్లో వస్తుంది. చూడండి కలర్స్,
ఇది ఒక కలర్, నెక్స్ట్ కలర్, ఆ నెక్స్ట్ కలర్.
ఇన్ని కలర్స్. ఇంత ఎక్స్క్లూజివ్ శారీస్ పెడుతున్నాము అంటే మ్యామ్ మనకి వెళ్తున్నాయి, వెళ్ళబట్టే మనం పెడుతున్నాం.
అది వెళ్ళబట్టే కదా మనం ఎన్ని శారీస్ చూపిస్తున్నాం, వెళ్ళబట్టే మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్ అనేది వస్తుంది.
అందులో కూడా డిజైన్స్ మాకు కూడా గుర్తుండక మతిపోతుంది, అన్ని రకాల డిజైన్స్ అన్ని రకాల పెడుతున్నాం కాబట్టి.
అయ్యో చాలా బాగున్నాయండి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
ఇదిగోండి
వీటి మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది కదా, ఎవరైనా కట్టచ్చు,
ఎక్స్క్లూజివ్, ఎవరైనా కట్టొచ్చండి, కట్టొచ్చు. పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్, పెద్దలకు కూడా బాగుంటుంది.
పెద్దలకు కూడా ఇంకా బాగుంటుంది.
అవును, ఇదిగోండి ట్రాన్స్పరెంట్ ఉండదండి, అందుకని కంఫర్ట్ మ్యామ్.
ఎందుకు వదిలేయాలి చీర, మనం కట్టుకోవచ్చండి, చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్గా లేదు. ప్లస్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి టిష్యూ పట్టు స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు, ప్లస్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఎంత బాగుందండి, కలర్ ఆప్షన్ ఉంది.
ఇంత కలర్ ఆప్షన్ ఉంది.
సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇవన్నీ కూడా స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటాయి, మీరు స్టోర్ని విజిట్ చేయండి. Next sorry
next ఇవి కూడా మనకి సాటిన్ బ్లౌజ్ తోటి, సారీ వెల్వెట్ బ్లౌజ్
చాలా బాగుంది. ఇది కూడా టిష్యూలో వచ్చింది,
చూడండి. ఇది టిష్యూ కూర వస్తుంది ఫ్యాబ్రిక్.
టిష్యూ కూర హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చిందండి, మగ్గం వర్క్ బార్డరు.
ఇదంతా కూడా వీవింగ్స్ మనకి బుట్టి. ఇలా చూసారు అంటే చూడండి కంప్లీట్ డిజైనర్ సారీ.
అవును కదా, మగ్గం వర్క్ బార్డర్.
ఇది మనకి డ్యూయల్ టోన్లో ఉందండి, అంటే కలనేతలో
పిల్లలు అంటే డిజైనర్ శారీస్ కోసం చూస్తున్న వారు ఉంటే మాత్రం మీరు ఎగ్జిబిషన్ యూజ్ చేసుకోండి.
Velvet blouse. ఇప్పుడు వెల్వెట్ బ్లౌజెస్ బాగా బాగా ట్రెండ్లోకి వచ్చాయి మ్యామ్.
మళ్ళీ ఫ్యాషన్ అటు కదా,
ఇదిగోండి దీనికి వెల్వెట్ బ్లౌజ్ వేసి
ఇంత వర్క్ తోటి వచ్చింది మనకి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఇలా వస్తుంది శారీ.
ఇలా వేసి ఇలా కట్టినప్పుడు ఈ చీర ఉంటుంది నిజంగా. ఇదంతా హ్యాండ్ బోర్డర్ అండి, మనకి మగ్గంలో కుట్టిన బోర్డరు, అంటే మనకి ఎటా లేసులు కాదు,
కాకుండా చీరతోనే మనకి మగ్గం వర్క్ చేశారు.
మగ్గం వర్క్ చేసి బోర్డర్స్ అవి అటాచ్ చేస్తారనమాట
అచ్చా అచ్చా.
ఇట్లా.
నెక్స్ట్ ఇది, దీని పైతని బ్లౌజ్ ఇచ్చారు.
సరే,
ఈ శారీస్ మనం చూపించలేదు, అది కూడా చూపించేయండి.
ఇవి ట్రెడిషనల్ కాన్సెప్ట్.
అచ్చా అచ్చా. అవి కూడా ఇంకా ఉంటాయండి ఎగ్జిబిషన్లో. అవి మాత్రమే కాకుండా ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా ఉంటాయండి. మీరు ఇంతకుముందు చూసిన వేరు, ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో ఉన్నవి పూర్తిగా వేరండి, చాలా బాగున్నాయి. ఈ డిజైనర్ శారీస్ మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది.
ఒక రా సిల్క్
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
తినేసి వచ్చి మీరు రెడీ చేసుకోండి,
ఈ నెల 18 నుంచి 30వ తేదీ వరకు మాత్రమే మీకు ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుంది. ఇది ఏంటంటే ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా వీవర్స్ వాళ్ళకి వాళ్ళే పంపించిన శారీస్ ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్, మళ్ళీ మీకు ఎక్కడ మార్కెట్లో దొరికే కలెక్షన్ కూడా కాదు, మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ ధరలో. సో ఈ ఎగ్జిబిషన్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
Satyabhama Designer Weaves, So మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేస్తే ఇంకా మంచిది.
KPHB.
Thank you so much.